హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీ చేస్తున్నానండి. కేక్ చేస్తున్నాను. ఎగ్లెస్ కేకు చాలా బాగుంటుంది, అందరూ ఇష్టపడేలా ఉంటుంది. ట్రై చేయండి. చాలా ప్లఫీగా వచ్చింది. టెక్స్చర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది, నేను చెప్పడం కాదు. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కేకు ఎంత బాగుందో, మీకు కట్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూద్దాము. లైక్ చేయండి నచ్చితే. ఇదిగోండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవు. ఇదిగోండి, మైదా పిండి 1 cup, custard powder half cup, పంచదార 1 కప్పు, యాలకులు 2. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి యాలకులు మాత్రం వేసుకుంటున్నాను 2 ఫ్లేవర్ కోసము. ఇంకా ముందుగా మిక్సీ జార్ తీసుకొని దానిలో మన కప్పు పంచదారని వేసేసుకుంటున్నాను. వేసేసుకొని దానిలోనే ఈ యాలకుల్ని కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను పౌడర్తో పాటు. ఇవి కూడా పౌడర్ అయిపోతాయి కాబట్టి. ఇంకా మిక్సింగ్ కోసము ఒక బౌల్ తీసుకొని ముందుగా మనము మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ని వేసుకుందాము. ఆ పంచదార పౌడర్ నీట్గా వేసేసుకొని దానిలో నేను చూపిస్తాను చూడండి, ఆయిల్ ఒక 5 స్పూన్స్ అంత వేసుకుందాము. పంచదార పౌడర్ మొత్తం నీట్గా వేసేసుకొని ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్, రిఫైండ్ ఆయిల్ ఏదైనా వేసుకోండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. 5 స్పూన్స్ వేసాను. నేను చూపిస్తున్న ఆ స్పూన్ తోటి 5 స్పూన్స్ సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని పాలు ఒక టీ గ్లాస్ అన్ని పాలు వేసుకున్నాను. 1 టీ గ్లాస్ సరిపోతాయి. ఇంకా ఇలా విస్కర్తో నీట్గా పంచదార పౌడర్ని మిక్స్ చేసుకుంటే ఈజీగానే కరిగిపోతుంది. పాలు ఆయిల్ అంతా నీట్గా మిక్స్ అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ దాకా మిక్స్ చేసేసుకుందాము. ఆ మిక్స్ చేసుకున్న మిశ్రమంలో మనం తీసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, మైదా పిండి 1 cup, half cup custard powder అనమాట. రెండు ఒకేసారి వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే అంత ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయట్లేదు నేనైతే. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర ఏమీ లేవు, అందుకే ఏం వేయకుండానే ట్రై చేస్తున్నాను. ఇంకా బేకింగ్ సోడా అంటే వంట సోడా 1 స్పూను, బేకింగ్ పౌడర్ కూడా ఉంటుంది విడిగా షాప్స్లో, అది కూడా 1 స్పూను, చిన్న స్పూన్ తోటి 1 స్పూన్ అనమాట. అదంతా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఒక 15 మినిట్స్ పక్కనుంచేసుకొని ఇంకా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను కేక్ మౌల్డ్లో. దాన్ని చేత్తోనే స్ప్రెడ్ చేస్తున్నాను నీట్గా. ఆ గిన్నె మౌల్డ్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకొని దానికి ఇప్పుడు డస్టింగ్ చేసుకుందాము. ఇలా డస్టింగ్ చేసుకోవడం వల్ల కేకు అంటుకోకుండా వస్తుందన్నమాట.
లేకపోతే అంటుకుపోయి సరిగ్గా రాకుండా ఉంటుంది. మైదా పిండే వేస్తున్నాను డస్టింగ్కి కూడా. ఇలా పైన జల్లుకొని ఇది కూడా ఆయిల్, మనం పూసిన ఆయిల్ చుట్టూతా ఈ పౌడర్ కూడా వెళ్ళేలాగా ఇలా చుట్టూ నీట్గా చుట్టూతా అనుకుంటే అదంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా మన కేకు అంటుకోకుండా ఈవెన్గా వస్తుంది. ఇంకా ఈ ఎక్సెస్ పిండిని కింద కింద పడేసుకుందాము, ఇంకా అవసరం లేదు ఎక్సెస్గా ఉన్న పిండిని. ఇదిగోండి, ఇలా రెడీ చేసుకున్న మౌల్డ్లో కేక్ బ్యాటర్ ఇలా ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు, మరీ థిక్గా ఉండకూడదు. నేను చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. అప్పుడు మన కేక్ బాగా వస్తుంది. ఇలా ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ ఏమన్నా కింద అడుగున ఉండిపోతే పైకి వచ్చేస్తాయి. ఇలా ట్యాప్ చేసుకోవాలి మనం 15 మినిట్స్కి కేక్ మౌల్డ్ నుంచి. ఇంకా నేను ఈ పెద్ద గిన్నె పెట్టుకున్నాను. ఇలా లోతుగా ఉన్న గిన్నెలో పెట్టుకుంటే చక్కగా కుక్ అవుతుంది కేకు. ఇంకా దానిలో ఒక స్టాండ్ పెట్టేసుకొని, నేనేం ప్రీ హీట్ చేయట్లేదు, ముందే అప్పటికప్పుడు పెట్టేసుకుంటున్నాను. ఇంకా స్టాండ్ పెట్టుకొని స్టాండ్ మీద ఈ కేక్ మౌల్డ్ని పెట్టేసుకొని దానిపైన మూత పెట్టేసుకుంటాను, సరిపోతుంది. పెట్టేసుకొని ఇంకా నేను లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేశాను, హైలో పెట్టలేదు, మీడియంలో పెట్టలేదు. లో ఫ్లేమ్లో నాకైతే 45 మినిట్స్ పట్టింది. కరెక్ట్గా టైం మెజర్మెంట్ 45 మినిట్స్ పట్టింది. లో ఫ్లేమ్లోనే కుక్ చేశాను, అప్పుడు చక్కగా కుక్ అవుతుందని చెప్పి ఇప్పుడు 45 మినిట్స్కి చూద్దాం. ఇప్పుడు చాకు తీసుకొని ఇలా లోపల గుచ్చాను, చూడండి చక్కగా కుక్ అయిపోయింది. ఇలా అంటుకోకుండా వస్తే మన కేక్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా మీకు టేస్టింగ్ టైం వచ్చేసింది. కాస్త ఒక 10 మినిట్స్ చల్లారాలి, అప్పుడు మనం మౌల్డ్ నుంచి సపరేట్ చేసుకుంటే అప్పుడు బాగుంటుంది, బాగా వస్తుంది. ఇలా చుట్టూ నీట్గా కట్ చేసేసుకొని కేక్ని ఇంకా బోర్లించుకుంటే మన టేస్టీ టేస్టీ కేక్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఎగ్లెస్ కేకు మిల్క్తో మాత్రమే చేశాను, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కేక్ మౌల్డ్ నుంచి తీస్తున్నాను, కాస్త కట్ అయింది లోపల, అది కూడా తీసుకొని నీట్గా సర్వ్ చేసుకుందాం. మా పిల్లలు ఇలాంటి రెసిపీస్ ఏదైనా సరే, కట్ అయిపోయింది అక్కడ వరకు చూడండి. ఇంకా ఉన్నది ఉన్నట్టు చూపించాలి కదా వీడియోలో, కట్ చేసి చూపిస్తే మీకు అర్థం కాదు. పిండి కాస్త అక్కడ సరిపోలేదనుకుంటా, అందుకే అలా వచ్చింది. ఫ్రంట్ సైడ్ అయితే బాగుంది కేక్. ఇప్పుడు కట్ చేసి పీస్ చూపిస్తాను మీకు ఎలా ఉందో. కరెక్ట్గా చాలా బాగుంది.
మీరు మౌల్డ్ లేకపోయినా ఏదైనా గిన్నెలో అయినా సరే ఆయిల్ రాసేసుకొని డస్టింగ్ చేసుకుంటే కేక్ బ్యాటర్ని వేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి ప్లఫీగా ఎంత బాగుందో. నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా కేక్ రెసిపీ అయితే సూపర్గా ఉంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ప్లఫీగా ఉంది, ఎగ్ లేకపోయినా చాలా యమ్మీగా వచ్చింది కేక్ అయితే. నాకు నచ్చింది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.